హాయ్ అండి, నర్సరీలో నారైతే తీసుకొచ్చాడు మా ఆయన. నైట్ తీసుకొచ్చేసాము. ఈ నారు వచ్చేసి విఎన్ఆర్ టమోటా మొలకలు కూడా తీసుకొచ్చాడు. దాంతోపాటు బంతి మొలకలు కూడా తీసుకొచ్చాడు. మా యష్ చేత నాటించాలని యష్ని కూడా తీసుకొచ్చాడు చేలోకి. మావాడు మావాడు ఇద్దరు నాటడానికి నాటిస్తున్నారు. మేము ఎప్పుడు నర్సరీలో నారైతే తీసుకురాలేదు. ఫర్ the first time మేమైతే నర్సరీ నారు నాటడము. ఈసారి పంట ఎలా వస్తుందో చూడాలి. మా వాడి చేత అయితే నాటిస్తున్నాడు. ఐదు మొలకలు వేపించమని చెప్తున్నాము. ఐదు మొలకలు వేయలే అని చెప్పేసి మూడు వేపిస్తున్నాము. రెండు మొలకలు కన్నా వేపిమని చెప్తున్నాము. కింద పడుకొని ఆ మట్టిలో దొర్లాడుతున్నాడు నాటమని చెప్తే. ఆ మట్టి అంతా చేతిలోకి వస్తూ ఉంది, అది నోట్లో పెట్టుకుంటున్నాడని ఇంక సరి వద్దులే ఇంకా తీసేయమని చెప్తున్నాము. మా కన్నాని నాటమని చెప్తే దండం పెట్టుకుంటున్నాడు. మా నాన్న చెప్తున్నాడు దండం పెట్టుకుని నాటని. మా కన్నా అయితే వంకర టింకర తిరిగిపోతా దండం పెడతా నాటుతున్నాడు. మా వాడైతే ఇవాళ స్కూల్కి వెళ్ళలేదు హెల్త్ బాగాలేక. మా వాడైతే రెండు మొలకలు వేసాడు. మా నాన్న ఇంకా చెప్తా ఉన్నాడు. Please like and subscribe my channel. Bye bye.